అందరినీ భయపెట్టే డిప్యూటీ సీఎం ని మీరు భయపెట్టారు చూసారా, అక్కడ ఫ్యాన్ అయిపోయాను నేను మీకు.
భయపెట్టానా? ఓకే ఓకే.
యా, మీరు భయపెట్టారు.
మీకు తెలియని విషయం ఏంటంటే ఆయన భయపడలేదు.
నో,
ఆయన ఎవరికి భయపడరు.
యా.
అంటే it's your perspective, ఆయన భయపడి ఉంటారేమో అని, because you want know what he's feeling కదా. సో నెక్స్ట్ టైం మనం కలిస్తున్నప్పుడే తెలుస్తుంది. But one thing I'm 110% sure is Kalyan గారు దేనికి, ఎవరికి, ఎప్పుడు, ఎలానూ భయపడరు.
కళ్యాణ్ గారికి భయం లేదు అని మనం అనుకుంటాము, కానీ జనాలు చూపించే ఓవర్ ప్రేమకి ఆయన కొంచెం భయపడతారు.
యాక్చువల్లీ ఆయనకి తెలుసు, he knows your pulse. Kalyan గారు ఫ్యాన్స్ కి ఒక పెద్ద బొనాన్జా ఆఫర్ ఏంటంటే, మీరు ఎక్కువ మాట్లాడక్కర్లేదు, మీరు ఏదేదో తయారు చేసి పట్టుకెళ్ళి చూపించక్కర్లేదు. You don't have to prove your love to Kalyan గారు. He knows.
మీకు ఒకటి గుర్తుందా, ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఉన్నప్పుడు చాలా సీరియస్ గా ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే ఒక అమ్మాయి వెనక నుంచి లవ్ you sir అని చెప్పేసి అంటుంది.
ఆయన అప్పుడు మీ ఎక్స్ప్రెషన్ కూడా మీరు చూసారా?
యా.
ఆయన చాలా క్యూట్ గా, అంటే ఆ అల్లరిని కూడా ఆయన ఆ టోన్ లోనే తీసుకుంటారు. ఆయన ప్రెషర్స్, ఆయన సీరియస్ ఇష్యూస్, ఆయన హెల్త్, ఆయన పేజ్ పక్కన పెట్టి ఈ I love you చెప్పిన అమ్మాయి ఏదైతే అల్లరి ఉందో ఆ టెంపోలోనే తీసుకుంటారు ఆయన.
యా.
వెంటనే నవ్వుకోవడం గానీ, మీరు రౌడీల్లా తయారయ్యారు అని చెప్పడం గానీ, అది ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఇంకొకళ్ళు అయితే అలా మాట్లాడలేరు. అంటే అంత అంత స్పాంటేనియస్ గా అలా పేలదు, అంత విట్టిగా మాట్లాడలేరు. సో కళ్యాణ్ గారు దేన్ని కలిపేరు, పాలిటిక్స్ ని సినిమాస్ ని, లేదంటే పాలిటిక్స్ లో ఉన్న సీరియస్నెస్ తెచ్చి ఫ్యాన్స్ దగ్గర, లేకపోతే ఫ్యాన్స్ దగ్గర ఉన్న ఈ అల్లరి పట్టుకెళ్ళి అక్కడ. He is very clear. Kalyan గారి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు ఫ్యాన్సే. అంటే ఫ్యాన్సే ప్రజలు కదా, ప్రజలే ఫ్యాన్స్ కదా.
Yes yes yes.
So his love for people, his love for fans always అలా ఆల్వేస్ అలా ఉంటుంది ఓ పక్కన, అది అలా పెట్టుకుని మిగతా పనులన్నీ చేస్తారు. కాబట్టి మాకు ఫ్యాన్స్ కి
మీకు ఫ్యాన్స్ కి మరి మేమేంటి, మనకి ఫ్యాన్స్ కి.
మనకి ఫ్యాన్స్ కి ఒక పెద్ద, అంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి మాత్రమే ఎక్స్క్లూజివ్ బెనిఫిట్ ఏంటంటే, ఒక పెద్ద వరం ఏంటంటే, he will treat you the way you treat him, అంటే the way you want him to treat you. మీరు అల్లరి చేస్తే ఆయన అల్లరితోనే సమాధానం చెప్తారు.
That is power star Pawan Kalyan.
yeah అంటే ఇప్పుడు నేను ఆయన భయపడ్డారు అని ఎవరైతే ఒకళ్ళిద్దరు అనుకుంటున్నారో ఆయన చాలా మురిసిపోయారు. If you see the expressions after he gone to the podium, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు, because he knows the love behind whatever my monkey actions.
Touch చేసింది మీరు, హగ్ చేసుకోవడానికి ట్రై చేసింది మీరు, ఆయన పల్స్ ఏంటో మీకే తెలియాలి, దూరం నుంచి చూసుకుంటే మాకేం తెలుసు.
No, it was like I took permission. He asked me my name in the నన్ను అడిగారు కరెక్ట్ గా చెప్పడం కోసం. He knows my name, but you know mic లో చెప్పేటప్పుడు ఫుల్ నేమ్ ఏదో చెప్తారు కదా. Then నా పేరు నివిత అని అనౌన్స్ చేశారు ఆయనే మైక్ లో ఆన్ the stage.
పరిగెత్తుకుంటూ వెళ్ళారు కదా.
యా, because దేవుడు పిలిచినప్పుడు స్లోగా ఎవరు వెళ్తారు? When somebody like that calls you, come అన్నప్పుడు యాక్చువల్ గా నేను ఇంకా స్లో వెళ్ళానేమో నా ఫీలింగ్ ఆ వీడియోస్ చూస్తుంటే. ఇంకెవరైనా అయితే ఇంకా ఎగురుకుంటూ వెళ్తారు.
మేము ఎక్కడో దస్తాలో ఒక పక్కన కూర్చొని చూస్తుంటే who she, why she so curious అని చెప్పేసి అనుకున్నాము.
చాలా మంది అడిగారు why he called you అని. అంటే I was there behind the media, me media వాళ్ళకి వెనకాల నేను ఉన్నాను. సో నేనేం ఫ్రంట్ రో లో ఇట్లా ఇట్లా ప్యానల్ కూర్చున్న ప్యానల్ కి right in front of the panel లేను కనిపించేయడానికి, నేను ఎక్కడ మూలం ఉన్నాను. ఆయనకి మీరు ఎలా కనిపించారో, మిమ్మల్ని ఎందుకు పిలిచారు, why he called you అని చాలా మంది అడిగారు. Maybe that's the right question, why he called me.
Why he called you?
Yeah, maybe I'm thinking he knows me, that's why he called me. That's the right answer.
He knows
I want to tell the entire audience he knows me. I was not thinking that he knows me till then. ఇప్పుడు నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలను he knows me. Otherwise you can't call somebody if you don't know them కదా.
So nearly Harihara Veeramallu RFC లో ఎన్ని డేస్ చేస్తుంటారు?
It was 35 days.
35 days, more than a month.
Yeah, and morning to evening you're shooting with a person, you're giving them suggestions. He kind of conducted a workshop also for the entire scene. నాకు ఆ రోల్ చేసిన హస్బెండ్ రోల్ చేసిన ఆయనకి, పాప రోల్ చేసిన అమ్మాయికి, ఇంకా నన్ను గొంతు పట్టుకుని ఆ దుర్మార్గుడు పట్టుకున్నాడు.
దుర్మార్గుడు.
Actually that guy is very sweet. పాప ఆయనకి టెన్షన్ వచ్చేసి కళ్యాణ్ గారితో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కదా, ఫస్ట్ టైం యాక్టింగ్ ఆ అబ్బాయికి టెన్షన్ వచ్చేసి ఆయన నన్ను గట్టిగా పట్టేసుకున్నాడు. కానీ he was like not wanting to hurt me, but ఆయనకి టెక్నికల్ తెలియలేదు, అంటే టెక్నిక్ గా ఎలా పట్టుకోవాలి తెలియక చాలా నలిపేసి నన్ను టార్చర్ చేసేసాడు. సో అది కూడా ఆయన అప్పుడు చూసి, అది కూడా ఆయన అప్పుడు గుర్తు పెట్టుకుని 2 సంవత్సరాల తర్వాత రిలీజ్ తర్వాత పాపం బాగా నొప్పి అయిందా అని అడిగారు కదా in front of media. That is his memory, that is his memory. 2 సంవత్సరాల క్రితం షూటింగ్ జరిగినప్పుడు ఆ అమ్మాయిని ఆ అబ్బాయి గొంతు గట్టిగా పట్టుకున్నాడు, అది మళ్ళీ ఆ అమ్మాయిని చూడంగానే ఆయన గుర్తు వచ్చింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.